జేపీ నైన్యూస్ కి స్వాగతం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల బీజేపీ పార్టీ అధ్యక్షులు బోల్లా సుదర్శన స్టేట్ కౌన్సిల్ ఎలా చంద్రశేఖర్ తిరుగుతూ ఇంటికి గడప గడపకు ఎంపీ అభ్యర్థి బూరా నర్సయ్య గౌడ్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించారని మోదీ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు వివరిస్తూ కరపత్రాలు పంచుతూ ప్రచార నిర్వహించారు ఇక నాయకులు మాట్లాడుతూ ప్రపంచ దేశాలు మోదీ ప్రభుత్వాన్ని కోరుతున్నాయని భారతదేశం సురక్షితంగా ఉండాలంటే నరేంద్ర మోదీ ప్రజలు ప్రభుత్వం వల్ల సాధ్యమవుతుందని మీడియాతో మాట్లాడారు ఈ ప్రచారంలో జిల్లా నాయకులు సిఎన్ రెడ్డి బందారపు లింగస్వామి దంతూరి సత్తయ్య గౌడ్ రాచకొండ కృష్ణ మారోజు అనిల్ కొత్త రామచంద్రు మందుల నాగరాజు సంతోష్ గుప్తా అమరేందర్ నర్సిరెడ్డి మరియు బీజేపీ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు మనం ఏది అడగలేదు ఇప్పుడు ఈయన ఇన్ని చేస్తా చేస్తా చేస్తాడు ఏం చేస్తా లేదు మీరు చూస్తూనే ఉన్నారు ఐదు వందలు అన్నాడు తర్వాత రుణమాఫీ అన్నాడు ఏది లేదు కానీ మనం అడగక ముందుకు ఇచ్చే వ్యక్తి నరేంద్ర మోడీ మనం ఆలోచించాలి తమ్ముడు ఆలోచించి మనం సరైన వ్యక్తిని ఎన్నుకుందాం సరైన పాలనలో ఉందాం భారతదేశాన్ని కాపాడుకుందాం ఈ కాంగ్రెస్ నాయకుల నుంచి భారతదేశాన్ని విడిపించుకుందామని నేను చెప్తున్నా తమ్ముడు మీరు ఆలోచించారు మేము తిరుగుతున్న ప్రతి ఒక్కరి దగ్గరికి అద్భుతమైన స్పందన వస్తుంది మరి అలాగే ఎవరైనా మేము ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము ప్రతి ఒక్కరు గూరు గౌడు గౌడ్ గెలుపు వాళ్ళ యొక్క కృషి చేస్తున్నారు మరి వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఖచ్చితంగా భూనరసింహ గౌడ్ సుపరిచితుడు అతనికి కంపల్సరీ ఓటాయాలని ప్రతి ఒక్కరి మనోభావాలు ఇప్పటిదాకా మేము తిరిగిన డోర్ టు డోర్లో ప్రతి ఒక్కరి విషయం మాకు అర్థమైపోయింది ఈ ఇలాగే ఇలాగే మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తాం ఇంటింటికి వెళ్తాం మా గెలుపు తథ్యం ఇది కంపల్సరీ బోర్నర్సే గడుపు వెళ్తాం మాకు మా ఎక్స్పెక్టేషన్ మేమైతే మూడు లక్షల మెజార్టీ దాటిపోతుంది మా ఒలిగొండ మండలం కూడా భారీ మెజార్టీ ఇస్తాం ఈసారి అని మేము ఖచ్చితంగా ఆశిస్తున్నాం మాకు కూడా ప్రజల నుంచి మంచి స్పందన ఉంది ఈసారి కంపల్సరీ బోర్నర్సే గడు గెలుపు తథ్యం భారతాకి జై శ్రీరామ్ రోజు వెలుగొండ పట్టణంలో ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది ప్రజల చందన చాలా చక్కగా ఉన్నది మోడీ కోసమే దేశం మొత్తం చూస్తున్నది ప్రపంచమే చూస్తున్నది పెద్దన్న పాత్ర పోషిస్తున్నాడు ప్రతి ఒక్కరు పూరే నర్సేవ గెలుపు కోసము అందరు ప్రతి పార్టీ వాళ్ళు వ్యక్తిగతంగా ఆయన చాలా మంచివాడు ఈ పార్టీ కంపేర్ చేస్తే క్యాండిడేట్లు కంపేర్ చేస్తే ఊర నర్సే ఒక వ్యక్తిత్వమే కానీ వారు డాక్టర్ గారు కానీ ఇక్కడ జిల్లా స్టేషన్లో పోయినసారి కూడా ఐదు వేలు ఓడితోనే ఓడిపోవడం జరిగింది ఈసారి భారీ మెదడుతోనూ ఆయన పోటీ లేదు లేరు కంపారిజంలో లేకుండా పోయింది ఇంకా వేరే వాళ్ళు ప్రచారం కూడా స్టార్ట్ చేయ పరిస్థితి లేదు క్యాండిడేట్లు లేబట్టే పరిస్థితి కూడా లేరు కాబట్టి మా మా క్యాండిడేట్ బంపర్ మ్యాడ్తో తెచ్చే పరిస్థితి ఉన్నది జై భారీ జై ఈరోజు ఒల్లిగొండ పట్టణంలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కార్యక్రమంగా మంచి స్పందన స్పందన అంటే మేము ఇంటికి డోర్ కొట్టేంత అవసరం లేదు మా ఓటు బీజేపీకే గౌడ్ సాబ్కే డాక్టర్ సాబ్కే అని అందరూ నినాదంతో ఉన్నారు పార్టీలకు అతీతంగా పార్టీ ఏదైనా పర్లేదు ఈసారి నర్సే గౌడసాబ్ని లాస్ట్ టైమే ఒక చిన్న మెజారిటీతో తక్కువ ఇదితో ఓడిపోయాడు ఈసారి బంపర్ మెజారిటీ ఇచ్చి గెలిపించుకోవడానికి ప్రజలు సుముఖతతో ఉన్నారు ఇంకోటి ఆయన వ్యక్తిత్వం గురించి మనం ఆలోచిస్తే మచ్చలేని మనిషి అసలు ఆయన ఇన్నేళ్ళు ఐదేళ్ళు లేకున్నా కానీ పదవిలో లేకున్నా కానీ ఆయన పార్లమెంటు నియోజకవర్గాన్ని అంటి ఉన్నారు ప్రతి ఒక్కరు బాగోగులు చూస్తున్నారు అలాంటి వ్యక్తిని దూరం చేసుకుని ఏ మనిషి ఈ నియోజకవర్గంలో దూరం చేసుకోవడానికి అతనికి ఆలోచించే వ్యక్తిత్వం లేకుండా ఉన్నారు ఆయనని ఎప్పుడు దగ్గర చూసుకుందామా ఆయన ఎప్పుడు పార్లమెంట్ సభ్యుడు అవుతాడా మాకు ఇప్పుడు పాత పార్లమెంట్ సభ్యుని తీసుకుందాం ఆయన సార్లు రాలే పది సార్లు భువనగిరి నియోజకవర్గాన్ని సందర్శించలే అలాంటి వ్యక్తిని దగ్గర కూడా రాణించే పొజిషన్లో లేరు కాంగ్రెస్ నాయకులు అంటే ఈరోజు రజాకారులు వాళ్ళని ఎప్పుడు పాలదోలుద్దామా అని ఉన్నారు రేవంత్ రెడ్డి డబ్బా డబ్బా సప్పులకు ఎవడు భయపడేవాడు లేడు ఆయన డబ్బా ఉప్తాడు పోతాడు అయిపోయిన తర్వాత ఓన్లీ చైర్ చూసుకుంటే కూర్చుంటాడు మనం చెప్పింది కదా నిన్న మీటింగ్లో మాట అందరిని నొచ్చుకుంటూ పోయిందంట అందరిని తొక్కుంటూ పోయినట్టడ తొక్కని కోవడలేడు తొక్కించుకొని కోవడలేడు ఊర నరసై గౌడ్ గారి విజయం ఆపే వ్యక్తి ఎవ్వరు లేరు దాంట్లో ఇంకా మోదీ గారి శక్తి అందు గురించే చెప్తున్నాం ఇంకా ఆలోచించే కార్యకర్తలు ఆలోచించే మనుషులకు చెప్తున్నాం పూర నరసే గౌడ్ గారిని గెలిపించుకుందాం మన నియ పార్లమెంటు నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందాం ఎయిమ్స్ లాంటి సంస్థ తెచ్చిన ఒకే వ్యక్తి తెలంగాణలో అంటే పూర నరసే గౌడ్ గారు ఎందుకంటే ఆయన డాక్టర్ కాబట్టి సాటి మానవునికి ఖర్చులు ఎలా అవుతున్నాయి హాస్పిటల్ ఎంత ఇబ్బంది అవుతుంది ఇవాళ ఎయిమ్స్ మన తెలంగాణలో వచ్చింది అది మన భువనగిరి నియోజకవర్గంలో వచ్చిందంటే మనం ఆలోచించాలి అలాంటి వ్యక్తికి మనం ఓటేసి అధిక మెజారిటీతో సంపాదించుకొని ఆయనని మనం మన పార్లమెంటు సభ్యునిగా ఎన్నుకొని అధిక మెజార్టీనిచ్చి ఆయన సేవలో మనం ఉందామని మనం ఆయన ఆయనతో మన సేవలు చేయించుకుందామని అందరికీ విన్నపిస్తూ ధన్యవాదాలు చెప్తున్నాను